అందరికీ నమస్కారం అండి. మీకు ఈ వీడియోలో యక్షిణి తాంత్రిక పూజ ఏ విధంగా చేస్తారు అనేది మీకు చూపించడం జరుగుతుంది. అలాగే మీరు ఎవరినైతే వశపరుచుకోవాలి అనుకుంటున్నారో, అలాగే ఎవరైతే మీ మాట వినట్లేదో వారిని ఈ యక్షిణి మంత్రం ద్వారా 24 గంటల్లో మీ వశం చేసుకోవచ్చు. క్షిప్త ప్రసాదనో బాహుపాణి ఆశా ప్రపూరక అంగుళీఛ నఖాన్ పాతు పద్మహరోస్తి నాశన. ఈ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు మీరు ఎవరినైతే వశపరుచుకోవాలి అనుకుంటున్నారో వారిని మీ హృదయములో తలుచుకొని ఈ మంత్రాన్ని 108 సార్లు జపించినచో వారు మీకు వశం కాక తప్పదు. అలాగే ఈ వశీకరణ పూజలు మీరు మా దగ్గర వచ్చి కూడా చేయించుకొని పోవచ్చు. మీకు 24 గంటల్లో మీ సమస్యలకు ఎలాంటి సమస్యలున్నా కూడా మేము చక్కటి పరిష్కార మార్గాన్ని చూపిస్తామండి. అలాగే మీరు యూట్యూబ్లలో చాలా మోసపోతున్నారు, ఒక్కసారి గమనించండి. మీరు ఎవరినైనా ఫోన్ చేసిన ఎడల మీ పూజకు సంబంధించినది మీకు వీడియో రూపంలో కానీ, అలాగే మీరు దగ్గరికి వచ్చి చేయించుకోవడం కానీ చాలా మంచిదండి. కానీ ఎవరిని పడితే వారిని నమ్మి మీ దగ్గర ఉన్న డబ్బుని వృధా చేసుకోకండి.